నమస్కారం. olive media వారు మనకిచ్చిన అవకాశంలో vastu గురించి విశ్లేషించుకుంటున్నాం. ఇవాళ మనము యూనివర్సిటీ గురించి విశ్లేషించుకుంటున్నాం. మొన్న మనకి ఏ ఏ బిల్డింగ్లు, ఏ ఏ బ్లాక్లు ఏ దిక్కున ఉండాలి, ఎలా ఉండాలి అని విశ్లేషించాము. ఇవాళ మనము ఉట్టి ఆగ్నేయం బ్లాక్ గురించి విశ్లేషించుకుందాం. ఆగ్నేయం బ్లాక్లో ఇప్పుడు మళ్ళీ మనకి 8 దిక్కులు వస్తాయి. అయితే ఈ ఆగ్నేయంలో మనం చేయవలసిన వ్యవహారం ఏంటంటే అండి, అగ్నికి సంబంధించింది, అంటే ఫైర్కి సంబంధించి ఇప్పుడు పెద్ద పెద్ద మెకానికల్ ఇంజనీరింగు, తర్వాత సివిల్ ఇంజనీరింగు, ఏవైతే బరువుతోటి కూడుకున్నవి, యాంత్రికంతో కూడుకున్నవన్నీ కూడా ఈ బ్లాక్లో విస్తరించవచ్చు. అంటే అందులో ఇప్పుడు ఇవన్నీ పెద్ద పెద్ద యంత్రాలు, లేత్ మిషన్స్, వ్యవహారం అగ్నితోటి కూడుకుంది, అంటే ఎనర్జీ తోటి కూడుకున్నదంతా కూడా ఈ ఆగ్నేయ భాగంలో పెట్టుకుని దాన్ని అభివృద్ధి చేసి దానిలో కూడా మళ్ళీ 8 దిక్కులు వస్తాయి. ఈ 8 ఇది ఇప్పుడు ఇదే మనం ఆగ్నేయం బ్లాక్ అనుకుంటే ఇక్కడ ఈ ఈశాన్యం బ్లాక్ అంతా కూడా మీరు ఓపెన్గా పెట్టుకుని ఇందులో అన్నీ కూడా వ్యవహారం చేసి దానిలో ఏమీ ఉండకూడదు, ఓపెన్గా ఉండాలి. ఇక్కడంతా కూడా ప్రాక్టికల్ వ్యవహారం అంటే సబ్జెక్టు, దానిలో టేబుల్స్ చేసుకుని మాట్లాడడానికి మంచిది. ఇక్కడంతా కూడా మొత్తము కూడా ఈ భాగము దక్షిణం అంటే దక్షిణం నుంచి ఆగ్నేయము, ఆగ్నేయం నుంచి తూర్పు ఆగ్నేయం, ఈ ముక్కలో అంతా కూడా పెద్ద పెద్ద యంత్రాలు, దానికి సంబంధించిన ఫైర్కి సంబంధించిన ఎలక్ట్రిసిటీ ఏదైతే ప్రొడక్షన్స్ ఉన్నాయో, ప్రాసెసింగ్తో వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏదైతే కావాలో అదంతా కూడా ఈ దక్షిణంలోని తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయం అంటే పూర్తిగా ఇది ఆగ్నేయ భాగంలో బిల్డింగ్ గురించి మనము విశ్లేషించుకుంటున్నాం. అలాగే దక్షిణం బ్లాక్లో అంతా కూడా దీనికి సంబంధించిన లోడ్స్, పెద్ద పెద్ద హై హై లోడ్స్, దానిలో సంబంధించిన హెవీ మెషినరీస్, దాన్ని ఈ భాగంలో అంటే ఆగ్నేయ భాగంలో ఈ నైరుతి దక్షిణ నైరుతిలో గనక అలాంటి హెవీ మెషినరీసు, ప్రాక్టికల్సు, ప్రాసెసింగు అన్నీ కూడా ఇక్కడ చేయడానికి చాలా ఉత్తమం. అలాగే పడమర దిక్కుకు వచ్చేసరికి పడమర అంతా కూడా మీకు దానికి సంబంధించిన స్టూల్సు, దానికి యాంత్రిక విషయాలు, యాంత్రిక పనిముట్లు అవన్నీ కూడా పడమర దిక్కు వ్యవహరిస్తే మాత్రం చాలా మంచిది. ఉత్తరంలో మొత్తము కూడా దానికి సంబంధించిన లైబ్రరీ, దానికి సంబంధించిన విభాగము అన్నీ చేసుకుంటే మాత్రము ఉత్తరం దిక్కు చాలా మంచిది. కానీ వీటికి పర్టికులర్గా ఎంట్రన్స్ మాత్రం ఉత్తరం నుంచి ఉంటే చాలా ఉత్తమం. అంటే ఏ బ్లాక్ అయితే ఆగ్నేయం నుంచి మనకు బిల్డింగ్స్ వస్తున్నాయో, హై జోన్ 6 ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్స్లో మనం ఉత్తరం సింహద్వారం కనుక చేసుకుంటే చాలా మటుకు ఉపయోగదాయకంగా ఉంటుంది, అభివృద్ధి అవ్వడానికి చాలా మటుకు తోడ్పడుతుంది. సో ఇందులో ఈ పడమర భాగంని 4 భాగాలు, ఈ నైరుతి భాగంలో 4 భాగాలు, ఆగ్నేయం భాగంలో 6 భాగాలు చేసుకుంటే, అంటే ఫ్లోర్ వైజ్ కానీ విడ్త్ వైజ్ కానీ మనం ఫ్లోర్లో డివిజన్ చేసుకుంటే ఈ 6 భాగాలు చేసుకుంటే మాత్రము చాలా అభివృద్ధి అవుతుంది. ఆ యూనివర్సిటీకి మంచి పేరు వస్తుంది, ఎదగడానికి చాలా మటుకు. అంటే ఇక్కడ మనం వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉందో అక్కడంతా కూడా మనము యంత్రాలు, యంత్రిక సంబంధించిన ప్రాసెసింగ్ అవన్నీ అక్కడ చేసుకోవడానికి చాలామంది. అలాగే మనకు మెడికల్ లైన్ ఉంటే ఇక్కడంతా కూడా యంత్రాలు, ఇంజిన్స్, మిషనరీసు అన్నీ అక్కడ దాన్ని డెవలప్ చేసి దాని నుంచి రూటింగ్ చేస్తే మాత్రం చాలా చాలా మంచిది. నమస్కారం.